Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో పీసీఓడీ అండ్ పీసీఓఎస్కి మధ్య ఏదైనా డిఫరెన్స్ ఉందా, లేకపోతే రెండు మెడికల్ టర్మినాలజీస్ ఒకటే అని అయితే తెలుసుకుందాం. సో చాలామందికి అయితే పీసీఓడీ, పీసీఓఎస్ అని డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. సో ఈ రెండు టర్మినాలజీస్ ఒకటే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో వీటి మధ్య కొంచెం డిఫరెన్స్ అనేది ఉంది. సో ఈరోజు క్లియర్గా ఈ వీడియోలో అయితే నేను చెప్తానమాట. సో పీసీఓడీ అంటే ఏంటంటే ఓవరీస్ నుంచి మనకి ఎవ్రీ మంత్ ఎగ్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతుంటాయి. సో ఆ ఎగ్స్ ప్రొడ్యూస్ అయ్యే అట్లాంటి ఎగ్స్ అనేవి ఇమ్మెచ్యూర్గా కానీ లేకపోతే అవి కాస్త మెచ్యూర్ అంటే ప్రీ మెచ్యూర్డ్ ఎగ్స్ అంటే కొంచెం మెచ్యూర్ అయ్యి అవ్వకుండా ప్రొడ్యూస్ అయినప్పుడు దాన్ని మనం పీసీఓడీ అని అంటాం. సో 10% ఉమెన్ అయితే ఈ పీసీఓడీ అనే ప్రాబ్లం నుంచి సఫర్ అవుతున్నారు. అది పీసీఓఎస్ అంటే ఏంటి అంటే, సో దీంట్లో అయితే మంత్లీ మంత్ రిలీజ్ అవ్వాల్సిన అంటే ఓవరీస్ నుంచి రిలీజ్ అవ్వాల్సిన ఎగ్స్ అనేవి కంప్లీట్గా అయితే స్టాప్ అవుతుంది అనమాట. అంటే రిలీజ్ అనేవి కావు, ఈ ఓవరీస్ అనేవి ఆ ఎగ్స్ని అయితే కంప్లీట్ అంటే రిలీజ్ అనేవి చేయవన్నమాట. సో దీని ద్వారా పీసీఓఎస్ వల్ల 0.2% ఆఫ్ the women అనేవాళ్ళు సఫర్ అవుతున్నారు. సో మెజారిటీ అయితే పీసీఓడి నుంచి సఫర్ అవుతున్నారు. పీసీఓడిలో అయితే ఉమెన్ యొక్క ఫర్టిలిటీకి అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే ఉమెన్ అనేది నార్మల్గా ఓవులేషన్ అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఫర్టిలిటీకి అయితే ఎటువంటి సమస్యలు అనేది ప్రాబ్లం ఉండదు, అంటే కన్సీవ్ అవ్వగలుగుతారు. ఇన్ కేస్ మెడిసిన్స్ యూజ్ చేసి కూడా కానీ ప్రెగ్నెన్సీ అనేది కంప్లీట్ చేసుకుంటారు అనమాట. బట్ ఇక్కడ పీసీఓఎస్లో ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఓవులేషన్ అనేది కంప్లీట్గా స్టాప్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఉంటాయి. కన్సీవ్ అవ్వడానికి చాలా వరకు దాదాపు ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ఉమెన్ ప్రెగ్నెంట్ అయినా కూడాను సో సమ్ కాంప్లికేషన్స్ వల్ల ప్రెగ్నెన్సీ అనేది మిస్క్యారేజ్ అవ్వడము, లేకపోతే పిల్లలు తొందరగా పుట్టేయడం, అంటే ప్రీమెచ్యూర్ బర్త్ అనేది ఉంటుంది. అంటే అండ్ పీసీఓడిలో అయితే అంత కాంప్లికేషన్స్ అయితే మనం చూడడం. అండ్ పీసీఓఎస్లో అయితే మెయిన్లీ మనమైతే ఇక్కడ బీపీ అనేది ఎక్కువ రైజ్ అవ్వటం కానీ, లేకపోతే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అనేవి లేటర్ ఆన్ స్టేజెస్లో డెవలప్ అవ్వడం కానీ చూస్తూ ఉంటాం. అండ్ టైప్ 2 డయాబెటీస్ మెలిటస్ కూడా ఇక్కడ డెవలప్ అయ్యడానికి చాలా ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇంకా సిమ్టమ్స్ అంటే పీసీఓఎస్లో మెయిన్గా మనం ఎట్లాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటామంటే వాళ్ళలో అయితే ఇక్కడ ఫేషియల్ గ్రోత్ కానీ, అండ్ హెయిర్ అనేది చాలా థిన్ అయిపోవడం కానీ, అండ్ ఉన్నట్టుండి వాళ్ళ వెయిట్ అనేది ఎక్కువ గెయిన్ చేసుకోవడం కానీ, అండ్ ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉండటం, ఇంకా కన్సీవ్ అవ్వడంలో ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయటం, ఇంకా నిద్ర అనేది సరిగా పట్టకుండా ఉంటుంది, అండ్ హార్మోనల్ అంటే బ్యాలెన్సెస్ అనేది తారుమారుగా ఉంటాయి అన్నమాట. సో మెయిన్లీ అయితే ఆండ్రోజన్స్ అంటే మేల్ హార్మోన్స్ అనేవి ఎక్కువ శాతం ఈ పీసీఓఎస్ కారణంగా అయితే మనకి అంటే లేడీస్లో మెయిన్గా ఎక్కువ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.